Welcome to K R five news.
విశ్రాంత ఐపీఎస్, ప్రస్తుత వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సన్నిహితుడు హర్షసాయి జన్మదిన వేడుకలు మోస్రా మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు టీం సభ్యులు చింతకుంట అనాథాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మోస్రాలో కేక్ కట్ చేసి నిరుపేద కుటుంబాలకు పండ్లు పంపిణీ చేసి చిన్నపిల్లలకు బిస్కెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే టీం సభ్యులు షేక్ రియాజ్, సమీర్, సల్మాన్, లక్ష్మణ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ముంగట అయిపోయింది లేదు
దగ్గర.
దా. హ్యాపీ బర్త్డే శ్రీ హర్ష సాయి అన్న. కేఆర్ నాగరాజ్ సార్ గారి టీం తరపున ఈరోజు హర్ష సాయి అన్న బర్త్డే నిజామాబాద్ జిల్లాలోని మోస్రా గ్రామంలో జరపడం జరిగింది. ఇక్కడ అనాథాశ్రమంలో పేదలకు పండ్లు పంపించడం జరిగింది.